పాలకుర్తి నియోజకవర్గం పెద్దవంగర మండలంలోని అవుతాపురం మాజీ సర్పంచ్ సలిదిండి మంజులా సుధాకర్ మరియు వారి ముఖ్య అనుచరులు సుమారు 200 మంది కుటుంబాలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ విధంగా ఈ మండలం లోపల కాంగ్రెస్ పార్టీకి భారీ దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఎందుకంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ విధంగా రోజుకో ముఖ్య నాయకుడు వందలాది అనుచరులతో ఈ బీఆర్ఎస్ పార్టీలో చేరడం అనేది చెప్పుకోదగ్గ విషయం. ఇదంతా కూడా విదేశీ ఝాన్సీ చేస్తున్నటువంటి ఆగడాలు తట్టుకోలేక పార్టీ మీద రోజు రోజుకు నమ్మకం సన్నగిల్లి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ టైంలో 6 గ్యారెంటీలు ప్రజలను మోసం చేయడము, వాటిని ఆ యొక్క హామీలను విస్మరించడము, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు గతంలో ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనులు, ఏ కష్టం వచ్చినా నేనున్నా అని అండగా ఉండేటువంటి దయాకర్ రావు గారికి సపోర్ట్ చేయడం కరెక్ట్ అనిపించి వందలాది మంది రోజుకు వందలాది మంది వచ్చేసి స్వచ్ఛందంగా పార్టీలో చేరడం అనేది గమనించదగ్గ విషయం.
మండలంలో ఉన్న అన్ని గ్రామాల నాయకులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు స్వయంగా వారు కండువా కప్పుతున్నారు. సలిదండి సుధాకర్ గారు, మాజీ సర్పంచ్ సలిదండి మంజుల గారు, ఆలేటి మాధు కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు. నిమ్మలంగా రండి, లైన్ గా రండి. హరీషు కండువాలు ఇవ్వండి. మాంకాల వెంకన్న ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు, చింతల వెంకట స్వాములు మాజీ వార్డు కోఆప్షన్ సభ్యులు. వాండి వేసుకున్న వాళ్ళు వాండి. గ్రామాధ్యక్షుడు పోలేరు కృష్ణమూర్తి గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అశోక్ కూడా మాజీ ఉప సర్పంచ్ అశోక్ గారు, రవికుమార్ గారు, కొమరయ్య, సోమనరసయ్య గారు, దయాకర్. అదేవిధంగా మేడి ఎల్లగౌడ్ గారు గౌడ సంఘం నాయకులు, గద్దల మహేష్ గారు అంబేద్కర్ యూత్ సంఘం అధ్యక్షుడు, కమ్మగాని సోమయ్య గారు, గద్దల లింగయ్య గారు, గద్ద లింగయ్య గారు యాదవ సంఘం నాయకులు, ఏలపల్లి శ్రీనివాస్ గారు, మాంకాలి అశోక్ గారు మాజీ వార్డు సభ్యులు, చిలుక అరవింద్ గారు యూత్ కాంగ్రెస్ నాయకులు, ఆలేటి నరేష్ గారు యూత్ కాంగ్రెస్ నాయకులు, గాదిరాజు శ్రీకాంత్ గారు, ఎండి అక్బర్, వీచార్, బొమ్మెర రాంబాబు, చల్లపల్లి రాము, కమ్మగాని కవిరాజు, తాండాల సంపత్ గారు, తాండాల అయోధ్య గారు, రాసాల సందీప్ గారు, గద్దల సంపత్ గారు, Bommaraboina Santosh ex ward member, Rasala Anil, Gaddala Akshit. రండి రండి, దయచేసి రండి, అందరు రండి. ఇలా పేర్లు చదివిన కాదు, మీరు రండి. అప్పుడు అంత ముందు రాసినాయి. ఆలేటి సంపత్ గారు, శశి కుమార్ గారు.